Welcome back to Bammagari Muchatlu. ఇవి కూడా భలే వెరైటీగా ఉన్నాయండి. ఏం చెట్లు కానీ ఇవి చాలా బాగున్నాయి. చాలా పెద్ద పెద్ద ఆకు, చాలా నైస్గా ఉందండి. ఇదే చెట్టు కానీ చాలా బాగున్నాయి ఇవి కూడా. చెట్టు పేరైతే నాకు తెలియదండి, కానీ చాలా నైస్గా ఉంది చెట్టు మాత్రం. చాలా అందంగా ఉందండి చెట్టు. చాలా బాగుందండి చెట్టు నైస్గా. కింద కాడ కూడా చూడండి, దృఢంగా ఎంత బాగుందో. కింద కాడ కూడా చూడండి ఎంత దృఢంగా ఉందో కాడ. కాడలు కూడా పెద్ద పెద్ద కాడలు అన్నమాట. బాగా పుష్టిగా ఉంది. కాడలు కూడా చాలా బాగున్నాయి. కింద చూడండి ఎంత పుష్టిగా ఉన్నాయో. కింద గడ్డి వచ్చిందండి, చెట్ల మధ్య గడ్డి వచ్చిందనమాట. గడ్డి వచ్చి ఆ గడ్డి అంతా తీసేస్తే ఇంకా శుభ్రంగా ఉంటాయండి. చాలా బాగున్నాయండి. మరి వీటి పేరేంటో తెలుసుకోవాలి. కింద కాడలు కూడా చూడండి ఎంత పుష్టిగా ఉన్నాయో. మొక్కలు కూడా మొలిచినాయండి, పెట్టుకోవచ్చేమో తీసుకెళ్ళి. చిన్న చిన్న మొక్కలు కూడా ఉన్నాయి. అయ్యో కాడలు, కింద కాడలు వస్తున్నాయండి. కింద నుంచి చూస్తే భలే ముద్దుగా ముచ్చటగా ఉన్నాయండి. అయ్యో కాడలు, ఆ కాళ్ళు బాగా కనిపిస్తున్నాయి చూడండి ఇప్పుడు. అయ్యో ఇవి కూడా, ఇక్కడ కూడా. పెద్ద పెద్దగా వచ్చినాయండి బాగా నైస్గా. కాడలు చూడండి ఎంత పుష్టిగా వచ్చినాయో, బాగా వచ్చినాయి. ఇవి కూడా అపార్ట్మెంట్లేనండి. ఇక్కడ మొత్తం అపార్ట్మెంట్లే. చెట్లు చాలా బాగున్నాయండి. ఇది ఆకు చూడండి ఎంత బాగుంది ఆకు, పెద్ద పెద్ద ఆకు. భోజనాలు కూడా చేయొచ్చండి ఆకులో. చాలా ఉపయోగపడేటట్టుంది ఈ ఆకులు భోజనాలకి. చక్కగా నీట్గా ఏదన్నా మనం కార్తీక మాసంలో ఉపవాసం ఉన్నప్పుడు ఈ ఆకు కట్ చేసుకుని తీసుకెళ్తే చక్కగా భోజనాలు పెట్టచ్చండి ముత్తైదులకు కూడా. చాలా పెద్ద చెట్లు అయ్యేటట్టున్నాయి. ఒక్కో చెట్టుకి 1, 2, 3, 4, 5, 6, 7, 7 ఆకులు ఉన్నాయండి ఒక్కో చెట్టుకి. అంటే 2, 3 కలిపి పెట్టారు. భోజనాలకు కూడా ఉపయోగించుకోవచ్చు అన్నమాట వీటిని. చూడండి ఎంత దృఢంగా ఉందో చెట్టు. వీటిని భోజనాల్లో కూడా వాడుకోవచ్చండి. పెద్ద పెద్ద ఆకులు చాలా బాగున్నాయి.
చూడండి ఎంత బాగున్నాయి చూడండి. నైస్గా సింపుల్గా చిన్న చిన్న ఆకుల్లో టిఫిన్ కూడా తినచ్చు, పెద్ద పెద్ద ఆకుల్లో బాగా తినగలిగిన వాళ్ళు కూడా తినచ్చండి. సో వాళ్ళు బీపన్నం పెట్టుకొని తినచ్చు ఇక్కడ ఆకుల్లో. చాలా బాగా వచ్చినాయి నైస్గా. చూడండి ఎంత బాగా వచ్చినాయి చూడండి ఆకులు, నైస్గా వచ్చినాయి. ఇదేదో పెద్ద అపార్ట్మెంటేనండి, బాగా పెద్ద అపార్ట్మెంట్ ఇది కూడా. ఇది అదొక అపార్ట్మెంట్ ఉంది. ఇవన్నీ అపార్ట్మెంట్లేనండి ఇక్కడ. ఈ అపార్ట్మెంట్ల దగ్గర ఉన్నాయి ఈ చెట్లన్నీ. ఇదిగోనండి చూడండి వరుస అసలు ఎంత ముచ్చటగా ఉండేది చూడండి. ఇవి అందానికి అందంగా ఉండి ఉపయోగపడతాయి అన్నమాట ఆకుల్లో భోజనాలు చేయాలంటే. ఎవరో ఈ మధ్య భోజనాలు కూడా పెట్టారండి ఈ ఆకుల్లో, చక్కగా అందానికి వెరైటీగా కూడా ఉంటాయి. వేరే మనం పెట్టినట్టుగా వెరైటీగా ఉంటాయి. పచ్చంగా ఆకులు, ఫ్రెష్ ఆకులు, నీట్గా వెడల్పుగా అన్ని వెరైటీస్ పెట్టచ్చు ఆ ఆకుల్లో. ఇక మనం ఎన్ని వెరైటీలు వడ్డించాలనుకుంటున్నామో అన్నీ ఒకేసారి పెట్టినా కూడా వాళ్ళకి ఇబ్బంది ఉండదు అనమాట. చుట్టూ కూరలు ఉంటాయి, మధ్యలో రైస్ ఉంటుంది. అంత బాగా ఉన్నాయి ఇవి. నేను అలా ఉపయోగపడతాయని నేను బాగా నమ్ముతున్నానండి. చాలా బాగున్నాయి చూడండి. ఇవి కూడా అయ్యే. ఇంకా అక్కడ అవతల పోయినాక పూల చెట్లు వస్తున్నాయండి మళ్ళీ. ఇది గన్నేరు చెట్టు అండి. ఇది గన్నేరు చెట్టు పచ్చంగా బాగుంది గన్నేరు చెట్టు. చూడండి ఎంత బాగుందో గన్నేరు చెట్టు. ఇది అపార్ట్మెంట్ అండి, రామకృష్ణ అపార్ట్మెంట్ అని. ఇది విద్యానగర్లో రామకృష్ణ టవర్స్. ఇవి బొద్దు తీగ అంటారండి. ఇది వైద్యగానికి వాడుతున్నారు ఈ బొద్దు తీగని. వైద్యగానికి నిమ్ము కూడా తగ్గిపోద్ది అంటండి. రసం తీసుకుని తాగినా, కాళ్ళకు పూసుకున్నా బొద్ది తీగ, బొద్ది తీగ అంటారు దీన్ని. చాలా ఉపయోగం అంటండి ఇది వైద్యగానికి. అప్పుడు కరోనా టైంలో ఒక అతను పసరు బిండి ఇచ్చాడంటండి, తాగారంట, కడుపులోకి కూడా తాగారంట, బాగా తగ్గిందంట. జలుబు దగ్గులకి తగ్గితే తగ్గిపోద్దంట. ఇది బొద్దు తీగ అంటారనమాట దీన్ని. ఇది దొరకదు అసలు, పొలాల్లో ఉంటాయండి, మాకు నిమ్మ తోటల్లో ఉంటుంది ఇది. నవిల్లా కూడా మంచిదేనంట ఆకులు పరగడుపున. చాలా బాగుంది ఈ ఆకు, బొద్దు తీగ ఇదండి. ఇది కూడా గన్నేరు చెట్టు. ఇది తెల్ల గన్నేరు చెట్టు అండి. ఇగో తెల్ల పూలు, తెల్ల పూలు ఇగో ఇగోనండి, ఇగో ఇగో ఈ తెల్ల పువ్వు, తెల్ల పువ్వు పూసింది చూడండి, బాగుంది, నైస్గా ఉంది ఇది తెల్ల పువ్వు.
ఇదేమో తెల్ల పువ్వు, అవతలేమో బారు కలుకుందండి బొద్దు తీగ. ఇక్కడ వాళ్ళకి ఎవరో తెలియదేమో కానీ తెలిస్తే మాత్రం ఉంచరండి వైద్యగానికి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇదేమో కలర్ పువ్వు, ఇది కలర్ గన్నేరు. ఇప్పుడు అక్కడ చూసిందేమో మనం తెలుపు, ఇదేమో కలర్ గన్నేరు. అది నందివర్ధనండి. ఇవేమో కలర్ గన్నేరు. ఇగో ఇవి కూడా ఇంకొక అపార్ట్మెంట్లే. చాలా అపార్ట్మెంట్లు ఉన్నాయండి ఇక్కడ, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు ఉన్నాయి. గన్నేరు పూలు ఉన్నాయి ఎర్రగా, చాలా బాగున్నాయండి ఇక్కడ. గన్నేరు పూలు చాలా నైస్గా ఉన్నాయి చూడండి, ఎన్ని ఉన్నాయి నైస్గా. ఇది నందివర్ధన చెట్టు అండి. ఇవన్నీ కిరాణా షాపులు, అపార్ట్మెంట్లు అండి, కిరాణా షాపులు. ఇది నందివర్ధన చెట్టు చూడండి ఎంత బాగుందో, పూలు ఎన్ని పూసినాయో. ఐగు పూలు మరిన్ని ఉండే దీనికి, చాలా బాగా పూసిందండి ఇది. ఐగు చాలా బాగా పూసింది. ఇదిగో ఇదొక అపార్ట్మెంట్ అనమాట. చాలా ఉన్నాయి ఒకదాని ఒకటి. తెల్లది అనమాట ఇది, తెల్ల నందివర్ధన. ఇదిగోనండి తెల్ల నందివర్ధన ఇది. ఐగు చూడండి కొమ్మల్లో పూలు ఏం చేస్తా ఉన్నాయి. ఐగు పూలు, తెల్ల పూలు పూసింది అనమాట. చాలా బాగా పూసింది నీట్గా. కిందకు కూడా ఉంది చెట్టు, కిందకు కూడా ఉందండి కొమ్మలు. ఐగు కింద కల్లా వంగిందనమాట చెట్టు, బాగా పూసింది కింద కూడా. మొగ్గలేసినాయి, అన్నీ మొగ్గలేనండి, చెట్టు నిండా మొగ్గలేను. ఇక్కడ ఒక గన్నేరు చెట్టు ఉందండి, ఇది ఒక కలర్ గన్నేరు. ఇదిగోనండి ఈ ఒక కలర్ గన్నేరు, ఇదిగో ఇది ఒక కలర్ గన్నేరు. ఇది చాలా నైస్గా ఉంది. ఇప్పుడు మనం 3 కలర్స్ చూసామండి. ఇది ఒక రాణి కలరు, అక్కడ పింకు, తెలుపు, 3 కలర్స్ చూసామన్నమాట ఇప్పుడు మనం. ఇదిగోండి ఇదంతా రాణి కలరు. అయ్యో రాణి కలర్ పూలు, ఇవన్నీ రాణి కలర్ పూలే. చూడండి ఎంత బాగుంది ఇది రాణి కలర్ పువ్వు, ఇది చాలా నైస్గా ఉంది. మొగ్గలు ఏమో మొగ్గలండి, ఎంత బాగున్నాయి చూడండి మొగ్గలు. ఇది ఒక అపార్ట్మెంట్, లాస్ట్ అపార్ట్మెంట్ అనమాట ఇది విద్యానగర్లో. చూడండి ఎంత బాగా ఉన్నాయో పూలు. ఇదిగోండి చక్కగా పడ్డాయి చేతులు, పువ్వులు. ఇదిగో ఇదొక అపార్ట్మెంట్.
ఇదిగోండి, ఇదొకటి చూడండి ఎంత బాగుందో. నైస్గా బాగుందండి. సెంటర్కి వచ్చామండి. సెంటర్ నుంచి మళ్ళీ అటు పోయి అటు నుంచి స్టేడియం పోదామండి. స్టేడియంలో తీసుకోవచ్చు మళ్ళీ చెట్లు. అదిగోండి అక్కడ అన్ని చెట్లే. మళ్ళీ సెంటర్ చూడండి ఎంత సెంటర్ ఎంత బిజీగా ఉందో. అన్ని పళ్ళు, కూరగాయలు, పువ్వులు. అయిగోండి పూల బళ్ళు, ఆకుకూరలు, పువ్వులు అన్నీ ఉన్నాయి ఇక్కడ. చూడండి ఈ విద్యానగర్ సెంటర్ ఎంత బిజీ సెంటర్ చూడండి. ఒక అమ్మాయి పూలు అమ్ముతుంది అక్కడ. చామంతి పూలు ఫ్రెష్గా ఉన్నాయి. ఇదేదో బేకరీ అండి, పిజ్జా వరల్డ్. పిజ్జా వరల్డ్ ఇది అపార్ట్మెంట్ దగ్గర కింద పిజ్జా వరల్డ్ అని పెట్టారు ఇక్కడ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bammagari Muchatlu. పిజ్జా వరల్డ్ ఇక్కడ తింటారండి పిల్లలందరూ వచ్చి. పిజ్జాలు, బర్గర్లు, పఫ్ఫులు, ఎగ్ పఫ్ఫులు, కర్రీ పఫ్ఫులు అన్నీ ఉంటాయి అన్నమాట ఇక్కడ. దీంట్లో అన్నీ తెగ తింటారు పిల్లలు వచ్చి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.